స్టోర్ పెట్టిందని you should be happy. వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ.
అన్న వెంకటేష్ అన్న. అన్నా అయిపోయిందా?
సార్, కెమెరా అందరూ sir, smile. Ready sir, ready sir, second అందరూ.
వస్తుంది, లింక్ వస్తుంది.
ఈరోజు I'm so happy అండి, జ్యోతి డిపార్ట్మెంటల్ స్టోర్ ఫైనలీ ఎక్స్పాండ్ చేస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళు తలుచుకుంటే నాకు తెలిసి రిలయన్స్ మార్ట్కి ఈక్వల్గా పోగలుగుతుండ్రి. అంటే family ethics, values and then quality, pricing fantastic ఉంటుంది. అంటే కన్జర్వేటివ్గా పోయారు కాబట్టి finally I'm saying I'm so happy. And ముందు ముందు ఇంకా ఇట్లా బ్రాంచెస్ త్రూ అవుట్ కర్నూలు డిస్ట్రిక్ట్లో పెట్టాలని. ఎందుకంటే నాకు ఐడియా ఉంది, మేమంతా మోర్ ఇన్ పర్చేజ్ అంతా జ్యోతి డిపార్ట్మెంటల్ స్టోర్తోనే కొంటాను. అందుకని ఈరోజు పర్చేస్ చేసేది ఏం లేదు, ఎందుకంటే రెగ్యులర్గా లక్షలు లక్షలు కొంటాను.
సో పాయింట్ అంటే నేను ఎంత పర్ఫెక్ట్ వీళ్ళు అంటే, మా వాళ్ళు బిల్స్ రైజ్ చేసినప్పుడు నాకు గుర్తు అనమాట. అంటే ఒక ఫ్రాక్షన్ ఒకటి వస్తుంది, 1000 2 3 4 or whatever, 1234.60 అని. మా వాళ్ళు 1200కి రౌండ్ ఫిగర్ చేస్తే ఒకసారి నిలేష్ ఫోన్ చేసినాడు, భరత్, మీ వాళ్ళంతా రౌండ్ ఫిగర్లు చేసి కట్ చేసేస్తున్నారు, కరెక్ట్ ₹23.60 పైసా కూడా ఇస్తలేరు అని చెప్పి. అంటే they are master in business. అంటే జనరలీ మార్వాడీలు, జైన్లు, they are masters అంటారు బిజినెస్ అది. అంటే ఫస్ట్ గుర్తొచ్చేది వీళ్ళు. అండ్ అంటే పర్ఫెక్ట్ ఉంటారు, మోసాలు దగాలు చేసేది ఏమి ఉండదు. క్వాలిటీ ఇస్తారు, at the same time pricing కూడా బెస్ట్గా ఇస్తారు. సో I'm so happy ఈరోజు బ్రాంచ్ ఎక్స్పాండ్ చేసినారు. ఇక్కడ కూడా I think నివాసులు వాళ్ళు చాలా మంది అడిగే వాళ్ళంట, ఇక్కడ ఇంకో బ్రాంచ్ పెట్టండి ఈ ఏరియాలో అని చెప్పి. సో వాళ్ళకి ఆల్ the best చెప్తూ, కంగ్రాచులేషన్ చెప్తూ, ఇంకా ముందు ముందు ఇంకా డిస్ట్రిక్ట్ లో బాగా గ్రో కావాలా అనేది నా ఆశ. మా కర్నూలు వాళ్ళు ఆ రిలయన్స్ మార్ట్ ఈక్వల్ గా గ్రో అయితే we'll be the happiest people, we'll be the happiest people. And doctor గారు, సీనియర్ మోస్ట్ డాక్టర్ ఈరోజు సీతారాం గారు కూడా వచ్చి బ్లెస్ చేయడం జరిగింది. So I think it will do a fabulous business here and all the best to the whole family, Kanti ఫ్యామిలీకి అందరికీ. ఎందుకంటే మా ఫాదర్ నుంచి పరిచయం, అందరు పెద్దవాళ్ళు, అప్పటి నుంచి చూసిన, చిన్నప్పటి నుంచి. I'm so happy that they are expanding finally. Thank you.
25 సంవత్సరాల ముందర ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ అయింది. 20 సంవత్సరాల తర్వాత కర్నూలు ప్రజల డిమాండ్ పైన సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. ఈ సర్వీసెస్ అందరికీ ఇక్కడ లభించుతాయి. Thank you. ఇది ఫస్ట్ బ్రాంచ్ ఇది.
కోసం చాలా కష్టపడుతున్నారు, చాలా రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. కర్నూలుకు ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవాలని ఆయన ఒక కోరిక. సో మనం కూడా దాంట్లో కొంచెం సపోర్ట్ చేద్దాము, కర్నూలుకు ఎక్స్పాన్షన్లో మనం కూడా కొంచెం పార్టిసిపేట్ చేద్దామని అంతా సరిగా వచ్చింది. సో ఈరోజు మనము ఫస్ట్ బ్రాంచ్ జ్యోతి డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇక్కడ ఓపెన్ చేసినాము. ఈ ఏరియాలో కూడా చాలా రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి, వాళ్ళది కూడా చాలా రిక్వెస్ట్ ఉంది. సో ప్రాబబ్లీ వాళ్ళకు కూడా మనం సర్వీస్ ఇచ్చేసి will try to satisfy the customers of Kurnool. నా పేరు నిలేష్ షా.